హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈరోజు నేను మీకు పచ్చి రొయ్యలు శనగపప్పు కూర ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉండే కర్రీ అనమాట. చాలా త్వరగా కూడా అయిపోతుంది. మనం కొద్దిగా కొన్ని ప్రిపరేషన్స్ ముందే చేసి పెట్టేసుకుంటే సరిపోతుందండి. మనం శనగపప్పుని కొద్దిసేపు నానబెట్టి తర్వాత కుక్కర్లో పెట్టేసి ఉడికించుకోవాలి. అది ఉడికేలోపు మనం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటోలు ఇవన్నీ మనం తరిగి పెట్టేసుకుంటే కర్రీ రెడీ చేసుకోవచ్చు అనమాట. సో చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం గ్రేవీ కోసం కూడా ఏం అక్కర్లేదు, శనగపప్పు ఉంటుంది కాబట్టి మనకి గ్రేవీ కూడా వస్తుంది. సో ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. నేను పచ్చి రొయ్యలు 1 కేజీ వరకు తీసుకున్నామండి. కేజీ కొంచెం పెద్ద రొయ్యలే అవి. సో వీటన్నిటిని శుభ్రంగా కడిగి పెట్టేసుకోవాలి. శనగపప్పును కూడా స్టవ్ మీద పెట్టి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించి పక్కన పెట్టుకోవాలి. సో మనం కడిగిన తర్వాత పచ్చి రొయ్యల్లో కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసి బాగా కలిపి అవి ఒక కళాయిలో వేసి స్టవ్ మీద పెట్టాలండి. దాంట్లోంచి వాటర్ వస్తుంది. ఆ వాటర్ అంతా డ్రై అయిపోయే వరకు మనం దాన్ని ఉడికించుకోవాలన్నమాట. తర్వాత శనగపప్పు కూడా కొంచెం ఉడికింది, నేను ప్రెషర్ తీసేసి పక్కన పెట్టేసుకున్నాను. సో ఇవి కూడా మొత్తం డ్రై అయిపోయాయి, తీసి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ కర్రీ ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం మనము. ఇవాళ లైటింగ్ ఎక్కువ ఉంది, బయట నుంచి ఎండగా ఉన్నట్టుంది. సో అందుకే కొంచెం లైట్గా అనిపిస్తుంది. సో ఒక గిన్నెలో మనం ఆయిల్ వేసుకొని మనం ఉడికించిన రొయ్యలన్నీ కూడా కొద్దిసేపు ఫ్రై అవ్వాలండి. అంటే కరకరలాడేలా కాకుండా కొంచెంగా సెమీ కుక్ అవుతే సరిపోతుంది. బాగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, మీకు కానీ నచ్చినట్లయితే నా వంటలు లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయండి. అలాగే మీరు చూసిన వెంటనే లైక్ చేస్తే ఆ లైక్ చేసింది మన చాలామందికి రీచ్ అవుతుంది. సో చూసిన వెంటనే కొంచెం లైక్ చేయండి. ఆయిల్లో కొద్దిగా జీలకర్ర వేసుకొని పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా మగ్గిన తర్వాత కొద్దిగా ఉప్పు, పసుపు వేసుకోవాలి. ఆల్రెడీ మనం రొయ్యల్లో వేసాము, చూసుకొని వేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత మనం కరివేపాకు వేసుకోవాలి. ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. మనం వండుకునే పద్ధతిలోనే మనం వండుకుంటామండి. ఇందులో మెజర్మెంట్స్ ఏముండవు, మనకు తెలుస్తుంది కర్రీ ముక్కలు ఎన్ని ఉన్నాయి, దానికి ఎన్ని ఉల్లిపాయలు వేసుకోవాలి, ఎంత కారం వేసుకోవాలి అనేది మనకు తెలుస్తుంది. కాబట్టి నేను మెజర్మెంట్స్ ఎప్పుడూ చెప్పను, మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసేసుకోండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొంచెం మగ్గిపోయిన తర్వాత టమాటా కూడా వేసుకొని ఫ్రై చేయండి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఉడికించిన శనగపప్పు కూడా వేసుకొని ఇంకొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం కన్సిస్టెన్సీ చూసుకోవాలండి. ఒకేసారి గ్లాసు 2 గ్లాసులు వేయకుండా చూసుకొని వేసుకోండి. చూసారా, దగ్గర పడిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యలు కూడా వేసుకొని ఉడికించుకోవాలండి. అంతే, ఆయిల్ పైకి వచ్చే వరకు మనం మగ్గించుకుంటే సరిపోతుంది. ఈ టైంలో కొంచెం ఉప్పు చూసుకొని సరిపోకపోతే కొంచెం యాడ్ చేయండి. అలాగే గరం మసాలా కట్ చేసుకొని మన కొత్తిమీర కూడా వేసుకుంటే కర్రీ రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి నాకు కమెంట్స్లో చెప్పండి. Thank you for watching.